పోటీ దేవన్ ఇంకా వేరే.
వేరే సార్, మన
మీరే. ఇంకోటి మొత్తాన్ని నర్సింగాపూర్ గుట్టల జైతాలు బండి కనబడుతుంది చెప్పండి. నర్సింగాపూర్ వాళ్ళు ఇంటి కోసం వాడుకోండి, ఎవడు బేరం చేయక.
జై జై జీవన్, జై జై జీవన్, కాంగ్రెస్ పార్టీ.
కార్యదర్శిగా గతంలో బాధ్యతలు నిర్వర్తించి ప్రస్తుతం ఏదైతుందో రాష్ట్ర కాంగ్రెస్ ప్రచార కమిటీ అధ్యక్షులుగా బాధ్యతలు నిర్వర్తిస్తున్నటువంటి మాజీ పార్లమెంట్ సభ్యులు మిత్రులు మంచు యాదగిరి గౌడ్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని జగిత్యాల పట్టణ యువజన కాంగ్రెస్ మరియు జిల్లా కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఏదైతుందో ఈ కార్యక్రమాన్ని నిర్వహింపచేయటం, ఈరోజు వారి జన్మదిన సూచకంగా నిన్న నిర్వహింపజేసినటువంటి ఒక ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో ఏదైతున్నదో జగిత్యాల నియోజకవర్గంలో దాదాపు 90% ఫలితాలు సర్పంచ్ ఎన్నిక కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా మనకేదైతుందో ప్రతిబింబింప చేయబడటం అనేది ఇది కాంగ్రెస్ పార్టీ యొక్క విధానాలకు అద్దం పడుతుందని చెప్పాలి.
ఆనాడు స్వర్గీయ ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్న నాటి నుండి నేటి వరకు కూడా కాంగ్రెస్ పార్టీ అంటేనే సమాజంలోని నిరుపేద వర్గాలు, దళితులు, బలహీన వర్గాలు, అల్పసంఖ్యాక వర్గాలు, మహిళలు, ఆడబిడ్డలకు ప్రాధాన్యత ఇచ్చేటువంటి ఒక రాజకీయ పార్టీగా గుర్తింపు పొందినట్టు ఒక పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇలా మధు యాషి గౌడ్ గారు ఆనాడు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఉద్యమంలో మరి ఆనాడు ఏదైతుందో అంటే వాస్తవంగా ఆయన రాజకీయ జీవితం ఎన్ఎస్యుఐ కార్యకర్తగా ఆరంభించారు. ఎన్ఎస్యుఐ అధ్యక్షుడిగా, తర్వాత యువజన కాంగ్రెస్ నాయకుడిగా, ఎప్పుడైతే వారు పార్లమెంట్ సభ్యుడిగా నిజామాబాద్ పార్లమెంట్ అని అప్పుడు జగిత్యాల ఏదైతున్నదో వారి ఈ ప్రాంతాన్ని ప్రాతినిధ్యం వహించడం, వారు ఇవాళ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కల సాకారం కావటం లోపల వారి యొక్క పాత్ర మరి ప్రధానమైందని చెప్పని చెప్పక తప్పదని. అన్నాడు యూపీఏ చైర్పర్సన్ సోనియా గాంధీ గారిని మరి ఆ దిశగా ఒప్పించడం లోపల పార్లమెంటులో ఏదైతుందో అంశాన్ని లేవనెత్తడమే కానీ, ఇలా వివిధ రాజకీయ పార్టీల మద్దతు పొందడమే కానీ, తెలంగాణ సమాజాన్ని ఏకీకృతం చేసి ఇలా వారి అందరినీ కూడా తెలంగాణ రాష్ట్ర సాధన వైపు మళ్లింపు చేయటం లోపల మధు యాషి గారి యొక్క పాత్ర మరి అద్వితీయం. అదేదైతుందో వారిని నేను హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. ఇవాళ వారు ఏదైతుందో రాష్ట్రంలోనే కాకుండా జాతీయ స్థాయిలో కాంగ్రెస్ పార్టీ బలోపేతం, రాహుల్ గాంధీ గారి యొక్క నాయకత్వంలో ఇలా భవిష్యత్తు నిర్దేశానికి, ఇలా సమాజంలో ఉన్న ఒక నిరుపేద వర్గాలకు వారికి లభించాల్సినటువంటి హక్కుల కల్పన కొరకు ఏదైతుందో ఇలా రాహుల్ గాంధీ గారు ఏ కామారెడ్డి డిక్లరేషన్ బలహీన వర్గాలకు 42% రిజర్వేషన్ కల్పింప చేయాలని చెప్పని భావించడం జరిగిందో అది కార్యరూపం దాల్ప చేయబడే విధంగా వాళ్ళ శాసనసభలో, శాసన మండలిలో అది ఆమోదం పొందటం, ఇవాళ ఏదైతుందో పార్లమెంట్లో కూడా అది చర్చ చేయబడి మరి పార్లమెంట్లో 9th షెడ్యూల్లో చేర్చబడడం అనేది ప్రధానమని చెప్పంటారు. నేను గతంలో కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది. ఇక్కడ న్యాయ స్థానాల యొక్క ఆలోచన విధానానికి అనుగుణంగా unless we get include in 9th schedule it is not that easy. ఇక్కడ తమిళనాడులో వీళ్ళ 50% మించి రిజర్వేషన్ బలహీన వర్గాలకు ఇతరత్ర అమలు చేయడం జరుగుతుందని చెప్పారంటే అది 9th schedule చేర్చబడటమే. మరి ఇది బలహీన వర్గాలకు, ఇతర దళిత సామాజిక ఇతర వర్గాలకు వారి యొక్క సామాజిక వెనుకబడతనాన్ని పరిగణలోకి తీసుకొని వారి హక్కుల కల్పన కొరకు మరి కాంగ్రెస్ పార్టీ బలోపేతం చేసే విధంగా మధు యాషి గౌడ్ గారు చేపట్టేటువంటి ప్రతి ఆలోచనను సమర్థించే విధంగా వారికి ఎప్పుడు అండగా నిలబడడం జరుగుతుంది. ముఖ్యంగా జగిత్యాల ప్రాంతానికి వారికి ఉన్నట్టు అనుబంధం మనకు తెలియంది కాదు. వారు దశాబ్ద కాలం ఈ ప్రాంతానికి ప్రాతినిధ్యం వహించి ఈ ప్రాంత అభివృద్ధి కొరకు వారు చేసినటువంటి సేవలు మరి నిజంగా కూడా అభినందించే విషయంగా పేర్కొంటూ నేను ఇవాళ వారి జన్మదిన కార్యక్రమాన్ని నిర్వహింపజేసి చొరవ తీసుకున్నటువంటి యొక్క మా యువజన కాంగ్రెస్ మిత్రులు, అట్లాగే మా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు మిత్రుడు అందన్న గారు, ఇలా ప్రచార కమిటీ కార్యదర్శి అయినటువంటి సోదరుడు రఘువీర్ గౌడ్ గారు, మా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు, అందరికీ కూడా నేను హృదయపూర్వకంగా నమస్కారం చెప్తూ మరొక్కసారి మధు యాష్కి గారు నిండు నూరేళ్లు వారు మరింత సామాజిక సేవలో వారు ఇంకా మరిన్ని రాజకీయ పదవులు పొందే విధంగా మరి ఆ భగవంతుడు ఆశీర్వదించాలని చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.